నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం సిఎస్పి రాజీవ్ నగర్ శివారులో గుడిసెలు వేసుకుని జీవిస్తున్న ప్రజలకు తాగునీరు అందించాలని సిపిఎం ఆధ్వర్యంలో ఖాళీ బిందెలతో ఎంపీడీఓ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. కిలోమీటర్ దూరం నుంచి పేదలు నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఉందని, తాగునీరు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, పేదలకు నీటి సౌకర్యం కల్పించాలని ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్యను కోరగా మిషన్ భగీరథ అధికారులకు నీటి సరఫరా కల్పించాలని సూచించారన్నారు. కానీ అటవీశాఖ పరిధి అంటూ నీటి సరఫరాకు అటవీ అధికారులు సహకరించడం లేదని ఇల్లెందు మండల సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన ఎంపీపీ నాగరత్నమ్మకు వినతి పత్రాన్ని అందజేశారు.
తాగు నీళ్లను, నీళ్లను, మంచి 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 నీళ్లను ఇవ్వాలి. డివై నగర్ లో తాగు నీళ్లను, గుడిసె వాసులకు తాగు నీళ్లను, డివై నగర్ గుడిసె వాసులకు తాగు నీళ్లను, తాగు నీళ్లను, గుడిసె వాసులకు తాగు నీళ్లను, తాగు నీళ్లను, నీళ్లను. సిపిఎం, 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 సిపిఎం. ఇవ్వాలి గుడిసె వాసులకు తాగు నీళ్లను, గుడిసె వాసులకు తాగు నీళ్లను, గుడిసె వాసులకు తాగు నీళ్లను.
రాజీవ్ నగర్ తండా లేకపోతే స్టడ్పీడ్ బస్తీ ఏరియా నుండి వచ్చి వాటర్ తీసుకుంటారు దూరం నుండి. రెండు వందల ఇరవై కుటుంబాలు ఉన్నాయి. ఎవరికి రావట్లేదు.
అసలు లైనే లేదమ్మా. లైన్ మిషన్ భగీరథ వాళ్ళు ఇస్తున్నా కూడా వాళ్ళు కొంతమంది ఇవ్వకుండా చేస్తారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.